అంటే మొదట్లో మీరు సాధన చేసేటప్పుడు మీకు ఎవరెవరు గురువులు, వాళ్ళు ఏంటి, వాళ్ళ పేర్లు అని తెలియకపోయి ఉండొచ్చు. కానీ తర్వాత ఈ మార్గంలోకి మీరు వచ్చిన తర్వాత అందరి గురించి కాస్త స్టడీ చేస్తున్నప్పుడు ఆ వారిని మళ్ళా అంటే చాలామంది సిద్ధ గురువులు మనకి ఉన్నటువంటి శంబలాలో కానీ అక్కడ ఉంటారు, వాళ్ళ సిద్ధ మండలంలో వాళ్ళు మనకి గైడ్ చేస్తుంటారంటారు కదా, అలా వాళ్ళు మిమ్మల్ని ట్రావెల్ చేయించడానికి కానీ ఏమైనా ఉపయోగపడ్డారండి వాళ్ళు ఎవరన్నా?
లేదండి, నేనేమన్నా చెప్పలే. నాకంటూ గురువు ఉన్నది శివశక్తులే. వీళ్ళిద్దరే నాకు నేర్పించిందంతా. పద్మజక్క గారితో డే 1 Meditation లో ఫోన్ ద్వారా చేసింది ఒక గంట. ఆ తర్వాత తనకి నాకు ఏ సంబంధం లేదు, నా పాటికి నేనే కూర్చున్నాను. అక్కతోటి తను అక్కడ తను ఇక్కడ ఇంకా 4-5 డేస్ అయితే కంటిన్యూ చేశాను. ఆ తర్వాత అది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఒకదాన్నే కూర్చోవడం మొదలుపెట్టాను. నేను ఒకదాన్నే కూర్చోవడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అమ్మ వచ్చింది దగ్గరికి, ఇంకంతా అమ్మే చూసుకుందండి.
అంటే
నేను అసలు చేసింది ఏమీ లేదండి, నేనేమీ చేయలేదు.
అంతే.
ఈ శరీరంతో నేను కూర్చున్నాను అంతే.
అంతే.
జీవుడికి టైం ఇచ్చాను దాని పని అది చేసుకోవడానికి, అది మాత్రమే నేను చేసింది.
అంటే ఈ హిమాలయాలకి ఇటు అటు ట్రావెల్ చేసేటప్పుడు మీకు అక్కడ ఎవరు కనిపించడము, వాళ్ళు మాట్లాడడము, మిమ్మల్ని గుర్తుపట్టడము అట్లాంటివి ఏం జరగలేదండి?
హిమాలయస్కి వెళ్ళినప్పుడు నాకు ఫిజికల్గా కనిపించి గుర్తుపట్టడం కాదు, కానీ ఒకసారి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాను నా ఫ్రెండ్స్ తోటి ఇద్దరితో కలిసి.
హ్మ్.
వెళ్తా ఉంటేనండి నాకు రైట్ సైడ్న ఒక ఆవిడ, ఇప్పుడు నాలానే ఒక ఆవిడ ఒకలాంటి తెల్ల చీర కట్టుకుని ఉంది, తల ఇలానే నాకు ఇంకా పొడవు జుట్టుంది ఆవిడకి ఇక్కడ దాకా, అలా నించుని ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మామూలు మనిషి కదా ఆవిడ.
హ్మ్.
అసలు ఆ తెలుపు ఎలా ఉందంటే అండి, ఒకలాంటి వెలుగు కూడా ఆ చీరలో, ఆ మెటీరియల్లో వెలుగు కూడా ఉంటే ఒక కాంతి ఉంటుంది కదా, ఒక బ్రైట్ ఒకలాంటి వెలుగు, అలా ఉంది ఆవిడ.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఈవిడ ఇక్కడ నుంచి ఉంది ఎందుకు అని చెప్పేసి ఆమె చూడంగానే అమ్మలాగా అనిపించింది.
హ్మ్.
దగ్గరికి వెళ్తే కొంచెం మొహమాటం, వెళ్దాం వద్దా.
హ్మ్.
ఈ లోపు నా ఫ్రెండ్స్ ఏమో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. ఆ విజయవాడ గుడి చూసి ఇలా వస్తే ఈ కార్ దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటే నా ఫ్రెండ్ వచ్చేసి లేదు లేదు ఇంకా ముందుకెళ్తే శివుడు గుడి, సుబ్రహ్మణ్యం వినాయకుడి గుడి ఇవన్నీ ఉన్నాయి, నాగదేవత గుడి అవన్నీ, లేదు లేదు లోపలికి వెళ్ళాలి అంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చాలా రద్దీగా ఉంది.
హ్మ్.
నాకేం ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. అవాయేమో తప్పిపోతానేమో అనుకొని మళ్ళీ వచ్చే దారిలో అటు నుంచనే వస్తాం కదా, వచ్చే దారిలో అమ్మని ఆవిడని పలకరిద్దాం అనుకొని ముందుకెళ్ళిపోయాను.
హ్మ్. ఆ! హ్మ్.
కొంచెం 4 అడుగులు ముందుకు వేసిన తర్వాత ఇటు పక్కన ఒక ఆయన ఉన్నాడు నించొని, ఆయన కూడా సేమ్ అదే బట్టలు.
హ్మ్. హ్మ్. ఆ!
మిగిలిన వాళ్ళందరూ కలర్ఫుల్గా వేసుకోవడం, మనం తెల్ల వేసుకోము, వేసుకున్నా కూడా అలాంటి వెలుగులతో కూడిన తెల్ల బట్టలు వేసుకోము.
కలర్. హ్మ్.
ఇది కంప్లీట్ డిఫరెంట్గా ఉన్నారు అసలుకి. Meditation అయిపోయిన తర్వాత ఇండియా వచ్చాను, ఆ టైంలో జరిగింది ఇది.
హ్మ్. జరిగింది.
మౌంట్ కైలాష్ వెళ్ళే ముందు అనమాట, సెకండ్ టైం మౌంట్ కైలాష్కి వెళ్ళే ముందు, అంటే డ్యూరింగ్ the meditation.
హ్మ్. హ్మ్.
అది చూసి ఈయన కూడా ఇలానే ఉన్నారేంటి, ఆవిడ భర్తే డెఫినెట్ గా, ఎందుకంటే ఆ తెలుపే అలా మెరుస్తా ఉన్నారు.
ఆ తెలుపు
ఈ నాకే కనిపిస్తున్నారా, అందరికి కనిపిస్తున్నారా, నా ఫ్రెండ్ని అడగాలి అనుకుంటే చెప్పానుగా వాళ్ళు ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారని. వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళని ఆపి వీళ్ళని చూపించి అడగాలి అనుకున్నాను. ఈ లోపు ఆయన పక్కన ఇంకొక అతను కొంచెం ఇలా ఇలా నించుని ఉన్నాడు పొట్టిగా కొంచెం. ఓ మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరు. ఓ ఆయన మాట్లాడుతున్నాడు అంటే నాకే కాదు అందరికి కనిపిస్తున్నాను అనుకుంటా అనుకుని వెళ్ళిపోయాను. ఆ తర్వాత నాకు స్ట్రైక్ అయింది, అదా పక్కన ఉన్న మనిషి కూడా మనిషి కాదు, అది నంది అయి ఉంటాడు, ఇది శివుడు అయి ఉంటాడు అనేసి నాకు అనిపించింది. ఎందుకు వెళ్ళి పలకరించేయలేదా అని కొంచెం బాధేసింది. కానీ బట్ నిజ జీవితంలో మామూలుగానే పలకరిస్తున్నాను కదా, వాళ్ళు ఇంకా ఫిజికల్ గా కనిపించారు నాకు. వెళ్ళి మాట్లాడుంటే ఇంకా బాగుండేదేమో, కానీ ఒక్కసారి జరిగింది మళ్ళీ జరగదు కదంతే.
బాగుందండి, చాలా మంచి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకున్నారు మీరు మాతోని, చాలా ఎక్కువ సమయం ఇచ్చారు. అలాగే ఈ సాధన మార్గంలో వచ్చే వాళ్ళందరికీ కూడా మీ గైడెన్స్తో వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలి, మీరు అందరికీ కూడా సహాయం అందిస్తారు ఈ మార్గంలో ముందుకెళ్ళే వాళ్ళకి అని కోరుకుంటున్నానండి. Thank you very much.
తప్పకుండా అండి.
అలాగే మీ బుక్స్ ఏమైతే ఉన్నాయో ఈ ఒక్కొక్క దానికి ఏమన్నా పేర్లు పెట్టారు అన్నిటికీనండి?
అన్నిటికీ అనంత ప్రయాణమే అని పెట్టానండి. ఎందుకంటే అది ఓకే ఒక్క Journey నో, కాకపోతే ఫస్ట్ బుక్ వచ్చేసి నాలో ఉన్న నేచర్ ద్వారా చేసిన Journey, సెకండ్ బుక్ నాలో ఉన్న జీవుడు చేసిన Journey, థర్డ్ బుక్ వచ్చేసి శరీరంగా నేను చేసిన Journey, నేనేం తెలుసుకున్నాను అని. ప్రతి దానికి ఒక ఎగ్జామ్ ఉంటుంది అన్నాను కదా. ఫస్ట్ బుక్ లో దాని ఎండింగ్ లో దాని ఎగ్జామ్ ఉంటుంది, సెకండ్ బుక్ దాని ఎండింగ్ లో దాని ఎగ్జామ్ ఉంటుంది, థర్డ్ బుక్ అసలు రాయడమే శరీరం ఎగ్జామ్, అసలు శరీరం ఏం తెలుసుకుంది ఏంటి అన్నది.
కానీ ట్రాన్స్ఫర్మేషన్ చాలా మందికి వచ్చిందండి బుక్ చదివిన తర్వాత.
వచ్చిందా అని అడుగుతున్నారా?
చెప్పారా మీకు అలా వచ్చిందని?
అంటే బుక్ చదివిన తర్వాత అని కాదు, క్వశ్చన్స్ అడిగిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యారా లేదా అన్నది నేను ఇప్పుడు ఫాలో అప్ అవ్వలేదు, అడగలేదు. ఇంక ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇప్పుడు బుక్ తీసుకున్నంత ఇంట్రెస్టింగ్ గా చదివే వాళ్ళు తక్కువ, చదువుతున్నాన్ని అర్థం చేసుకోవడం తక్కువ, కొంచెం బోరు కొట్టచ్చు. ఇప్పుడు రంగుల గురించి రాశాను, మొదట్లో నాకు తెలియక జరిగిన ప్రతి ఒక్కటి రాసుకునేదాన్ని, రంగులు ఈ రంగు కనిపిస్తుంది, ఈ రంగు కనిపిస్తుంది అని. నిజానికి రంగులకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. నేచర్ లో రెయిన్బో ప్రతి ఒక్క విబ్జిఆర్ ప్రతి దానికి ఒక కలర్ ఉంది కదా, ప్రతి కలర్ కి ఒక మీనింగ్ ఉంది. అంటే మీనింగ్ అది ఇప్పుడు ఇర్రెలివెంట్, కానీ ఒక్క మన బాడీలో జరిగే ఒక్కొక్క మార్పుకి ఒక్కొక్క రంగు మనకి సహాయం చేస్తా ఉంటది అనమాట. ఎందుకంటే నేచర్ చాలా ఇంపార్టెంట్. నేచర్ లో ఫస్ట్ మనము మమేకం అయిపోవాలి కంప్లీట్ గా, అయితేనే వింతలు చూపిస్తుంది అమ్మ.
అంటే మీరు చెప్పిన అంటే విబ్జార్లో ఉన్నటువంటి 7 రంగులు ఏమైతే ఉన్నాయో, అంటే మనకి ఆ సమయంలో ఆయా రంగు మనకున్న స్థితిని బట్టి ఆ రంగు కనిపిస్తుంటదండి.
ఇప్పుడు మన బాడీలో చక్రాస్ తిరుగుతున్నాయి అన్నాను కదా, ఖచ్చితంగా రంగు కనిపించి తీరాలి.
లోపల, బయట కాదు, కళ్ళు మూసుకొని ఉంటాం కదా, లోపల ఇక్కడ చక్ర తిరుగుతుంది నా పొట్ట దగ్గర, అక్కడ గ్రీన్ అసలుకి ట్రెమెండస్ గ్రీన్ అసలుకి, ఒక అరిటాకు పచ్చ లైట్ తో లైట్ ని ఇంజెక్ట్ చేస్తే ఎట్లుంటుంది ఇప్పుడు దాన్ని, అట్లా ప్రతి దానికి ఒక వెలుగులతో కూడిన రంగులండి అవి. మామూలు మనకు కనిపించే ఈ ఆరెంజ్ పింక్ ఇలా కాదు, ఒక వెలుగు ఉంటుంది దానికి. అందుకనే విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో వాళ్ళు చూడంగానే వీళ్ళు సంథింగ్ డిఫరెంట్ అని చెప్పేసి వాళ్ళు అంత అలా నించొని అలా చూసాను అసలు. వాళ్ళు కాకపోతే చేయని తప్పు ఏంటంటే దగ్గరికి వెళ్ళి పలకరించడం.
<chuckles> అదే.
వచ్చేటప్పుడు చేద్దాం అనుకున్నాను, వచ్చేటప్పుడు కనిపించలేదు. ఒక ఛాన్స్ మళ్ళీ రాదు, అందుకని వినాలి.
అదేనండి, మనసు చెప్పిన మాట వినలేదు.
అదే ఆ రోజు నేను తప్పిపోతానేమో అని ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నారు, నాకు ఆ దారి అలవాట్లేదు, అందుకోసమని వాళ్ళు ఫాలో అయిపోయి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అదే. ఎవరు మనం ఇష్టపడే రంగు కూడా మనం ఉన్న స్థితిని బట్టి తెలుస్తుందండి. అది బయట ఫిజికల్ వరల్డ్లో కూడా కొంతమందికి ఈ కలర్స్ ఎక్కువ ఇష్టం, ఆ కలర్స్ ఎక్కువ ఇష్టం అంటారు కదా.
<coughs>
అంటే వాళ్ళ లోపల చక్రాలు ఏదేది యాక్టివేట్ అయిందో దాని ప్రకారం వాళ్ళకి ఆ రంగులు ఇష్టం అవడం అలాంటిది ఉంటుందా?
ఇష్టం అనేది ఏమీ లేదు, అది నేచర్ లో ఉన్న కలర్స్ ఆ టైంకి ఏది జరగాలో అది జరుగుతుంది. మన ఇష్టమైన కలర్స్ని బట్టి మనకు కనిపించడం అంటూ ఏముండదు.
జరుగుతుంది.
ఆ స్థితికి వెళ్ళి ఇంకా ఇష్టమో ఇష్టం లేదు అని లేదండి.
కాకపోతే ఏంటంటే మీకు తెలియకుండా చేయడం వలన మీకు మంచి ఎక్స్పీరియన్సెస్ దాంట్లో జరిగింది.
<coughs> అంతే.
అంటే మూలాధారంలో ఈ రంగు, మణిపూరకంలో ఈ రంగు, స్వాధిష్టానంలో ఈ రంగు, ఇట్లా తెలుసుకొని కూర్చుంటే అవి రావట్లేదని ఒక టెన్షన్ అన్న ఉంటుంది ఎవరికైనా. మీకు అవన్నీ తెలియకుండా కూర్చున్నారు.
కూర్చున్నాను కాబట్టి ఏది జరిగితే అది ఓకే అనుకుని ఎంజాయ్ చేశాను. అసలు తెలిసి చేస్తే ఇంట్రెస్ట్ ఉండుండకపోను. ఆ బుక్ లో ఏదైతే రాస్తుందో, అంటే తెలిసి అంటే ఒక్కళ్ళు చేసింది తెలుసుకునే కదా, అది కనుక తెలుసుకుని చేసుకుంటే ఓ వాళ్ళకి ఇలా అయింది నాకు ఇలా అవ్వట్లేదని కంపేర్ చేసుకునేదాన్ని.
అదే. అవును.
నాకు జరిగే విషయాల్లో కంపేర్ చేసుకోవడానికి ఏమి లేదు.
అవును.
సో జరిగేది జరిగినట్టు అనుభవిస్తా కూర్చున్నా, పర్ఫెక్ట్ గా జరిగిందని జరిగి అయిపోయిన తర్వాత నాకు అర్థమైంది, ఓ ఇలా జరిగిందా ఓకే అని.
అలా.
<chuckles>
మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా ఆడియన్స్కి అట్లా?
మనసు మాట అయితే వినండి, మారండి, మారడానికి ప్రయత్నించండి. మారండి అని నేను అనకూడదు, ఎందుకంటే మనం మారాలనుకుంటేనే మారుతాం. ఒకరు చెప్పారని ఇప్పుడు నేను మారను, అలానే నేను ఇంకొకరు కూడా చెప్పను. ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు మారుతారు. కాకపోతే టైం రాకపోయినా ఈ జన్మలో ఏ చిన్న ప్రయత్నం చేసినా అది నెక్స్ట్ జన్మలో క్యారీ ఆన్ అవుతుంది. ఎందుకంటే అది జీవుడు చేస్తున్నాడు కదా, జీవుడికి వచ్చే ప్రతి చిన్న జ్ఞానం క్యారీ ఆన్ అవుతుంది, అది వేస్ట్ అయితే అవ్వదు. 2 రోజులు చేసినా, ఒకరోజు చేసినా, ఒక నెల చేసినా ప్రతిదీ క్యారీ ఆన్ అవుతుంది.
అంటే గురుస్థానం మీకు తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా?
గైడ్ అయితే చేస్తాను. అసలు బుక్లో చాలా క్లారిటీగా రాశానండి. ఇప్పుడు దాకా మీతోటి ఎలా మాట్లాడానో అలానే రాశాను. ఎందుకంటే చెప్పాను కదా, నాకు ఫ్యాన్సీ వర్డ్స్ ఏమీ తెలియదు, నేను ఏ బుక్ చదవలేదు, ఎవరి స్టోరీ కూడా వినలేదు. నాది నాకే తెలుసు కాబట్టి నాకేది తెలుసో అంతవరకు అలానే రాశాను.